అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 ఫిబ్రవరి 7వ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. అశ్విని 4 పాదములు, భరణి 4 పాదములు, కృతికలు 1వ పాదం కలిసి మేషరాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. కుజగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసుకోవాలి మరియు కందులు దానం చేయాలి. పగడం పూజించి ధరించాలి. మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ రాశి వారికి అధికమైనటువంటి ఇబ్బందులు కలిగి ఉంటాయి. అధికమైన కోపం, ఆవేశం అధిక పాళ్ళుగా ఉంటుంది. ఎదుటి వారి చేత ఎక్కువగా అవమానాలు పడటం అనేది జరుగుతుంది. అగౌరవం, అపవాదులు కలగగలవు. మీరు చేస్తున్నటువంటి ఒక పనిలో ఆటంకాలు కలిగి ఎక్కువగా ధన నష్టం అనేది కలుగుతుంది. అనుకోని విధంగా మీ వ్యాపారంలో తోటి వారితోటి విభేదాలు రాగలవు. వృత్తిలో, వ్యవహారంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా ఆర్థికమైనటువంటి ఒక విషయంలో ఇబ్బందులు అనేటివి కలిగి ఉంటాయి. ఎక్కువగా ధననష్టం అనేది కలిగి ఉంటుంది. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి బావుగా లేనందున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని చంద్ర కుజ గ్రహాలకు ఉదయం 6 నుండి 7 లోపల ఆవు పాలు మరియు బెల్లం పానకంతో అభిషేకం గావించి అర్చన చేసి మంచి తెల్ల గుమ్మడికాయ, బెల్లం దానం ఇవ్వాలి. మరియు ఈ యొక్క మంత్రాన్ని మీరు జపం చేయండి. కుజగ్రహాయ దేవాయ నాగదోష నివారిణి రుణబాధ నివారోస్తు తం కుజం ప్రణమామ్యహం. ఈ యొక్క మంత్రాన్ని జపం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. కృత్తిక 2, 3, 4 పాదములు, రోహిణి 4 పాదములు, మృగశిర 1, 2 పాదములు కలిసి వృషభ రాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. శుక్రగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి పూజ అభిషేకములు చేయించి బొబ్బెర్లు దానం చేయాలి. ఈ రాశి వారికి అఖండమైనటువంటి ఒక కీర్తి ప్రతిష్టలు కలిగి ఉన్నాయి. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ అక్కడ పనిచేసే అధికారులు మరియు అక్కడ పనిచేసేటువంటి పనివాళ్ళు అందరూ కూడా మీకు అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో సహాయం పడగలరు. దాని వలన వ్యాపారంలో ఈరోజు అధికమైనటువంటి ఒక లాభాలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. పప్పు దినుసుల వారికి, నూనె, ఇతరత్ర చిరు వ్యాపారులకు అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థానం లభించే గ్రహస్థితి ఉంటుంది. విదేశంలో ఉన్నవారికి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మంచి జీవనం అనేది గడపగలరు. శుభగ్రహ స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.
మిథున రాశి ఫలితాలు. మృగశిర 3, 4 పాదములు, ఆర్ద్ర 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదములు కలిసి మిథున రాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. బుధగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి పూజ చేసి పెసర్లు దానం చేయాలి. జాతిపచ్చ అనేటువంటి రత్నాన్ని ధరించాలి. ఈ రాశి వారికి బుధ చంద్రగ్రహాలు అనుకూలంగా ఉండుట వలన మీరు చేసేటువంటి యొక్క వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి కలగగలవు. ఎటువంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేటువంటి శక్తిని కలిగి ఉంటారు. స్నేహితులతో కలిసి ఎక్కువగా ప్రయాణం చేసేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకున్న ఫలితాలు కలిగి అధికమైనటువంటి ఒక ధనలాభం కలిగి వ్యవహారంలో కోర్టు ఇత్యాది వ్యవహారాలలో మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదములు, ఆశ్లేష 4 పాదములు కలిసి కర్కాటక రాశి అవుతుంది. ఈ రాశి వారికి చంద్ర గురు గ్రహముల వలన గ్రహచార గోచార రీత్యా ధన నష్టం అనేది అధికంగా ఉంటుంది. చంద్ర కుజుల యొక్క గ్రహస్థితి వలన ఇత్యాది చెడు ఫలితాలు కలిగి ఉన్నాయి. కావున చంద్ర కుజ గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి బియ్యం కందులు దానం చేయాలి. బయట వారి చేత విభేదాలు ఎక్కువగా వచ్చేటువంటి గ్రహస్థితి గలదు. మరి కాబట్టి అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి అధికమైన చెడు ఫలితాలు కలిగి మనోవిచారముతో సుఖశాంతులు లేకుండా ఉంటారు. కాబట్టి మరి గ్రహచార దోష నివారణకి శివాలయంలో అభిషేకం చేయించిన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. మఘ 4 పాదములు, పుబ్బ 4 పాదములు, ఉత్తరంలో 1వ పాదం కలిసి సింహరాశి అవుతుంది. ఈ రాశివారు రవిగ్రహానికి సంబంధించిన వారు. సామాన్యంగా వీరికి కోపం అధికంగా ఉంటుంది. కారణం ఏదైనా సరే గ్రహచార విశేషం చేత ఇత్యాది ఫలితాలు కలుగుతూ ఉంటాయి. మరి కానీ ఈ యొక్క రాశి వారికి అధికమైనటువంటి యొక్క ఆలోచన అనేది కలిగి ఉంటుంది. చంద్రగ్రహం యొక్క స్థితిగతుల వలన చెడు ఫలితాలన్నీ కూడా తొలగిపోయి మీరు చేసేటువంటి యొక్క పనిలో లాభాలు కలిగి ఉంటారు. మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఉన్నాయి. ఎటువంటి పనిలోనైనా ఆ యొక్క పనిలో ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి వృత్తి యందు కానీ వ్యవహారములో వ్యాపారములో కానీ మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. గౌరవ మర్యాదలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. ఆధ్యాత్మికమైనటువంటి విషయంలో కార్యక్రమంలో ఎక్కువగా పాల్గొనటం వలన అనుకూలమైనటువంటి యొక్క ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ శుభంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఉత్తరలో 2, 3, 4 పాదములు, హస్త 4 పాదములు, చిత్రలో 1, 2, 3, చిత్రలో 1, 2 పాదములు కలిసి కన్యారాశి అవుతుంది. బుధగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి పూజ చేసి పెసర్లు దానం చేస్తూ ఉండాలి. జాతిపచ్చ అనేటువంటి రత్నాన్ని ధరించాలి.
కావున ఈ రాశి వారికి అధికంగా డబ్బు ఖర్చు అవుతూ ఉంటుంది. ఎప్పుడూ చెడు ఆలోచనలు, విచారం, ఆందోళన అధికంగా కలిగి ఉంటారు. మరియు సంఘములో అగౌరవం ఏర్పడి కొద్దిగా విచారానికి లోను కాగలరు. భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న సమస్యలు ఏర్పడినా కానీ అవి ఎంబడే తొలగిపోగలవు. ఉద్యోగ విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా విచారానికి లోనవుతూ ఉంటారు. ఉద్యోగం చేసేవారికి ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఇబ్బందులు ఏర్పడగలవు. మరియు వివాహ సంబంధం కుదరక అశాంతికి లోను కాగలరు. మరియు అనుకూలమైనటువంటి యొక్క గ్రహచార స్థితి లేనందున దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, మీ ఇంటిలో ఉదయం 6 గంటల నుండి 8 గంటల లోపల ఆముదము మరియు ఆవు నెయ్యి ఈ యొక్క రెండు నూనెలతోటి ఇంట్లో దీపారాధన చేసి దీపం దగ్గర కొద్దిగా బెల్లం, కొద్దిగా పంచదార పెట్టి నైవేద్యం సమర్పించి దేవుడికి నమస్కారం చేసుకోవాలి. మరియు బియ్యం, బెల్లం, ఉప్పు, అరటి పండ్లు ఈ యొక్క వస్తువులు దానం చేయాలి. దాని వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి శుభమైనటువంటి యొక్క ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. తుల రాశి ఫలితాలు. చిత్రలో 3, 4 పాదములు, స్వాతి 4 పాదములు, విశాఖ 1, 2, 3 పాదములు కలిసి తులారాశి అవుతుంది. శుక్రగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి పూజ అభిషేకం చేయించి బొబ్బెర్లు దానం చేయాలి. మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. ఈ రాశి వారికి వృత్తి, వ్యవహార, వ్యాపారాదులయందు అధికమైనటువంటి లాభాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. గృహంలో శుభకార్యాలు చేయుట, ఉద్యోగ లాభం మరియు ఉద్యోగం చేస్తున్న వారికి ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఉన్నతమైనటువంటి పదవులు లభించగలవు. ఆర్థికంగా అభివృద్ధి చెందేటువంటి గ్రహస్థితి కలదు. ప్రతి పనిలో ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మీరు చేసేటువంటి ఒక పనిలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. నూతన వ్యక్తులతోటి పరిచయాలు ఏర్పడటం జరుగుతుంది. అప్పుడప్పుడు దైవ సంబంధమైనటువంటి పూజలు మీరు జరిపిస్తూ ఉండాలి. దాని వలన దృష్టి దోషాలు తొలగిపోతాయి. అందరినీ నమ్మి ఉంటారు. కారణం ఎక్కువగా అది కాబట్టి తగు జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క మంచితనం ఎప్పుడు కూడా పనికిరాదు. అనేక రకములయందు అనేక పనులయందు మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా ఉంటారు. మరియు వైదిక రకమైనటువంటి వృత్తుల వారికి, ఇతరత్ర వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదములు, జ్యేష్ఠ 4 పాదములు కలిసి వృశ్చిక రాశి అవుతుంది. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో కుజుడు మరియు రాహుగ్రహాలు అనుకూలమైన స్థితిలో లేకపోవడం వలన కొద్దిగా బాధలు, కష్టాలు అనేటివి కలుగుతాయి. ప్రయాణముల వలన ఇబ్బందులు అనేటివి కలుగుతాయి. మరి ఈరోజు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో వ్యతిరేకమైనటువంటి యొక్క ఫలితాలు కలగగలవు. శత్రువుల యొక్క దృష్టి అధికంగా ఉండటం వలన అధికమైనటువంటి యొక్క మనోవిచారానికి మీరు మరి గురి కాగలరు. మరి కావున వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అభివృద్ధి అనేది తగ్గి తరచుగా గొడవలు పడుతూ ఉంటారు. వృత్తి వ్యవహార వ్యాపారముల యందు అనుకూలత లేకపోవడం వలన గ్రహచార దోష నివారణ గురించి మరి మీరు చేయవలసినటువంటి యొక్క పని, ఈరోజు ఉదయం శివాలయంలో ఆవు పాలతో మరియు తేనెతో అభిషేక పూజాదులు జరిపించి మారేడు దళాలతో శివునికి అర్చన చేసి ఆ మారేడు దళాలు తీసుకొని వచ్చి ఇంట్లో దేవుడి దగ్గర పెట్టి ఉంచండి. మరుసటి రోజు ఉదయాన్నే అవి తీసుకొని నీళ్లలో పారవేయండి. లేదంటే ఏదైనా రావి చెట్టు, బిల్వ చెట్టు మొదట్లో ఆ యొక్క బిల్వ దళాలను పెట్టండి. మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ధనుసు రాశి ఫలితాలు. మూల 4 పాదములు, పూర్వాషాఢ 4 పాదములు, ఉత్తరాషాఢలో 1వ పాదం కలిసి ధనుస్సు రాశి అవుతుంది. ఈ రాశి వారికి గురు చంద్రగ్రహాలు అనుకూలంగా లేకపోవడం వలన గురుగ్రహం వలన ధనం ఖర్చు ఎక్కువగా అవుతూ ఉంటుంది మరియు అధికమైనటువంటి యొక్క మనోవిచారానికి లోను కాగలరు. మీ యొక్క భార్య తరపున వారి చేత విభేదాలు అనేటివి ఎక్కువగా రాగలవు. పిత్రార్జిత మూలకంగా గొడవలు అనేటివి కలిగేటువంటి గ్రహస్థితి గలదు. నూతన వ్యాపారములు చేయుట వలన భవిష్యత్తులో చాలా నష్టపోయేటువంటి యొక్క ప్రమాదం ఉంది. కావున శని కుజగ్రహముల యొక్క పూజలు జరిపించుకున్న ఎడల మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార గోచార స్థితి బావుగా లేకపోవడం వలన మీరు చేయవలసిన పని, తెల్ల ఆవాల నూనెతోటి దేవుడి దగ్గర దీపారాధన చేసి బెల్లం, ఉప్పు, తేనె ఈ యొక్క వస్తువులు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదములు, శ్రవణం 4 పాదములు, ధనిష్ట 1, 2 పాదములు కలిసి మకర రాశి అవుతుంది. శనిగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి శనివారం శనిగ్రహానికి పూజ చేసి నల్ల నువ్వులు దానం చేయాలి. నీలం అనేటువంటి ఒక రత్నాన్ని ధరించాలి. ఈ రాశి వారికి శని చంద్ర కుజగ్రహముల యొక్క స్థితిగతులు అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. వృత్తి వ్యవహార వ్యాపారములు ఆటంకాలు ఏర్పడి అధికమైన ధన నష్టం కలగగలదు. ఉద్యోగంలో పని చేసినా కానీ పనికి తగ్గ గుర్తింపు లేకుండా ఉంటుంది. అనుకూలంగా గ్రహస్థితి లేకపోవడం వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. విద్యార్థులు చదువులు వెనుకబడి ఉండేటువంటి గ్రహస్థితి కలదు. సినీ రాజకీయ రంగంలో వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. చిన్న చిన్న చేతి వృత్తుల వారికి మామూలుగా గ్రహస్థితి ఉంటుంది. మరియు పెద్ద మొత్తంలో వ్యాపారం చేసేవారికి, వ్యవసాయ వాణిజ్య వృత్తి వ్యాపారులకు ఆర్థికమైనటువంటి ఇబ్బందులకు గురి కాగలరు. మరి కావున శని చంద్ర కుజగ్రహాలకు అభిషేకాదులు జరిపించి బెల్లం మరియు శనగలు, నల్ల నువ్వులు, బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ధనిష్ట 3, 4 పాదములు, శతభిష 4 పాదములు, పూర్వభాద్ర 1, 2, 3 పాదములు కలిసి కుంభరాశి అవుతుంది. దీనికి అధిపతి శనిగ్రహం. శనిగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి శనివారం శనిగ్రహానికి పూజ చేసి నల్ల నువ్వులు దానం చేయాలి. నీలం అనేటువంటి యొక్క రత్నాన్ని మీరు ధరించాలి. కావున ఈ రాశి వారికి శని, బుధ, కేతు గ్రహముల యొక్క గ్రహస్థితి బావుగా లేకుండా ఉండటం వలన వ్యతిరేకమైనటువంటి యొక్క పనులు కాగలవు. ఉద్యోగంలో కానీ వ్యవహారంలో కానీ మంచి ఫలితాలు లేక ఆ యొక్క రంగంలో మీరు ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. వృత్తి, వ్యవహార, వ్యాపారములు వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ఒక ధన నష్టం అనేది కలుగుతుంది. నవరత్న వ్యాపారులకు కొద్దిగా నష్టం అనేది వాటిల్లగలదు. సినీ రాజకీయ రంగంలో వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. మరియు షేర్ మార్కెట్ కానీ రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి అధికమైనటువంటి ఒక ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. మరి కావున గ్రహచార దోష నివారణ గురించి శని గ్రహానికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి నల్ల నువ్వులు, గుమ్మడికాయ, నల్ల ఉప్పు, నల్లని వస్త్రం ఒక బ్రాహ్మణునికి దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. మీనరాశి ఫలితాలు. పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరభాద్ర 4 పాదములు, రేవతి 4 పాదములు కలిసి మీనరాశి అవుతుంది. గురుగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి పూజ చేయాలి. శనగలు దానం చేస్తూ ఉండాలి. మరియు కనకపుష్యరాగం అనేటువంటి రత్నాన్ని ధరించాలి. మంచి ఫలితాలు కలగగలవు. మరి కావున ఈ రాశి వారికి చంద్ర, కుజ, గురు యొక్క యోగం వలన ఎక్కువగా మనోవిచారం కలిగి ఉంటారు. మానసికంగా కానీ వ్యాపారములో కానీ ఆటంకాలు ఏర్పడి ఎక్కువగా ధన నష్టం అనేది కలగగలదు. సోదర సోదరీమణుల యొక్క గొడవలు అనేటివి ఉంటాయి. మరి వ్యవహారం కానీ వ్యాపారం కానీ ఉద్యోగం చేస్తున్న వారైతే కనుక ఆ యొక్క రంగాలలో అనుకువగా ఉండాలి. మీ యొక్క పని నెమ్మదిగా జరిపించుకుంటూ ఉండాలి ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి ఉన్నాయి. కాబట్టి మరి విదేశంలో నివసిస్తూ ఉన్నటువంటి వారికి చంద్ర, కుజ మరియు గురుగ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి ఈ మూడు గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి మరియు శనగలు, నువ్వులు, బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి మీరు ఏ యొక్క రంగాలలో ఉంటారో ఆ యొక్క రంగాలలో అభివృద్ధి అనేది కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్.